Hi, this is vamsigovindhu. తెలుసు కదా మీ అందరికీ, కానీ నా లైఫ్లో మీకు తెలియని వ్యక్తిని, నాకు మాత్రమే తెలిసిన వ్యక్తిని, నా బెస్ట్ ఫ్రెండ్ ఇవాళ మీకు నేను చూపిస్తున్నాను. హాయ్ చెప్పురా.
Hey, hi, my name is Manohar.
Friend of vamsigovindhu. So చాలా రోజుల తర్వాత మేమిద్దరం కలిసి జర్నీ చేస్తున్నాం. సో మన గూడూరు నుండి వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తున్నాం, కాణిపాకం. కాణిపాకమే కదా?
కాణిపాకం.
సో కాణిపాకం బై రోడ్ వెళ్తున్నాం. సో వీలైతే మీకు ఈ రూట్లో ఉన్న హైలైట్స్ అన్ని చూపిస్తాను. భలే వస్తుందిరా. సో ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, సో ఇది కోట, విద్యానగరం, ఇంకోటి తూపులపాలెం, వాకాడు, ఇవన్నీ ఆ రూట్ అనమాట. సో అటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇటు ముందుకెళ్తే ఇప్పుడు మనకు నెక్స్ట్ నాయుడుపేట వస్తుంది. నాయుడుపేట తర్వాత కాళహస్తి, తర్వాత తిరుపతి, ఆ తర్వాత మనం వెళ్ళే కాణిపాకం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి A5 hotel ఒకటి వస్తుంది. సో బాగా రిచ్ అనమాట. ఎంత రిచ్ అంటే మనం జస్ట్ కాఫీలు, టీలు, భోజనాలు మాత్రమే చేయొచ్చు. సో దానికన్నా అక్కడ స్టే చేయాలంటే మాత్రం మన వల్ల కాదు. సో అదే ఈ హోటల్. సో ఈ A5 hotel చూసారు కదా, ఇది దాటిన తర్వాత వచ్చేది తిరుమల డైరీ, బాగా ఫేమస్. లొకేషన్ అయితే భలే వస్తుంది అసలు. సో మొత్తానికి మా జర్నీ కంటిన్యూ అవుతుంది ఇంకా. సో ఇప్పుడు మేము ఆగుండేది మన బోధనం టోల్ గేట్ అనమాట. ఎలక్షన్లు కదా, ఇక్కడ బండ్లు చెకింగ్ చేస్తున్నారనమాట.
వాళ్ళకి ఏమైనా డబ్బులు చిక్కిన హీరోలు జోబులో తినుకుంటారు.
సో మొత్తానికి మా జర్నీ అయితే గుడికి వెళ్ళడానికి, గుడికి మాత్రమే వెళ్ళడానికి. కాకపోతే ఈ జర్నీలో మేమిద్దరం మాట్లాడుకుంది, నాకు గుర్తొచ్చిన విషయం ఏంటంటే, ఎలక్షన్ టైంలో నీకు గుర్తుందా లేదో, నేను మాత్రం అది పనిగా బైక్ వేసుకుని మరీ నుంచి ఆశంకర కాలేజ్ దాకా వెళ్ళా, ఏదైనా డబ్బులు రాలుతాయని.
పోయి డబ్బులు రాలుతాయి.
సాయంత్రం పూట. నిన్న కూడా చూసాను నేను. నిన్న చూస్తే అంటే డబ్బులు చూడలేదు, టాటా ఏసీ ఒక లారీని గుద్దేస్తే ఆ టాటా ఏసీలో 4 అట్టపెట్టెలు ఉన్నాయి, 4 అట్టపెట్టెలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. నిజంగానేరా.
ఒరే,
ఇప్పుడు నువ్వు ఈ జర్నీ అనగానే నాకు మళ్ళీ అది గుర్తొచ్చింది.
ఒక అట్టపెట్టి తీసుకోవచ్చు కదరా.
నేను చూసింది వీడియోనా, లైవ్ కాదు, వీడియో చూసా అంతే.
వీడియో
సో ఈ జర్నీలో మాకు అట్లాంటి అట్టపెట్టెలు ఏమైనా దొరకాలని కోరుకోండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చిక్కితే ఎందుకు ఉంటాం కానీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ హాయ్. సో ఇప్పుడు మనం చెన్నై రూట్లో ఉన్నాం. చెన్నై, సూళ్లూరుపేట, శ్రీహరికోట అన్నీ ఈ రూటే. సో ఇక్కడ నుంచి మనం అంత దూరం వెళ్ళకుండా ముందే నాయుడుపేట నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మన నాయుడుపేట దగ్గర ఒక పెద్ద సర్కిల్ లాగా చేసి అక్కడ ఒక పెద్ద ఫ్లైఓవర్ కడుతున్నారు. సో చాలా రోజుల నుంచి. సో అది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ ఫ్లైఓవర్ కానీ రెడీ అయిందంటే ఇక్కడ నుంచి తిరుపతికి చాలా జర్నీ తగ్గిపోద్ది, చాలా యాక్సిడెంట్లు కూడా తగ్గిపోతాయి.
30 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు.
సో అదే అరగంటలో వెళ్ళిపోవచ్చు అంట మావాడు చెప్తున్నాడు. సో ఇదే ఆ బ్రిడ్జి. ఆకాశం మాత్రం భలే పడుతుంది. యాక్చువల్లీ ఇక్కడ ఇంతకుముందు ఒక పెట్రోల్ బంక్ ఉండేది, ఈ ఫ్లైఓవర్ వాళ్ళు తీసేశారు దాన్ని. సో ఇటు నేరుగా కనుక వెళ్తే చెన్నై, సూళ్లూరుపేట, శ్రీహరికోట. సో చెన్నై, సూళ్లూరుపేట, శ్రీహరికోట అన్నీ ఇట్లా నేరుగా వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి ఇట్లా రైట్ తీసుకుంటే ఇది నాయుడుపేట, కాళహస్తి, తిరుపతి, ఇంకా అన్నీ ఇటు సైడ్ అనమాట. సో చాలా రోజులు అయిపోయింది మేము ఈ రూట్ని వచ్చి. బ్రిడ్జి చెప్పాను కదా పెద్దది. ఇది నాయుడుపేట టౌన్లో సర్కిల్. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా బస్ స్టాండ్ అనమాట. ఇది Naidupeta bus stand. Naidupeta bus stand దగ్గర నుంచి ముందుకు వెళ్తా ఉన్నాం. మనోడు గుర్తుందా లేదో, ఒకప్పుడు మేము ఆటో ఉన్నప్పుడు మనోడికి మహేంద్ర ఆటో, దానికి డ్యూ కట్టడానికి వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది, దాన్ని తినేసి వెళ్ళేవాళ్ళం. గుర్తుందా నీకు?
గుర్తెందుకు లేదు.
శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు, సో అవన్నీ ఈ రూట్లో వెళ్ళొచ్చు. ఓకే, ఆయిల్ పట్టించుకునేద్దాం.
ఆయిల్ పట్టించే పెట్రోల్.
పెట్రోల్ దీనికి. హాయ్, మొత్తానికి మా జర్నీలో ఇప్పుడు మేము మన కాళహస్తి ఎంట్రన్స్కి వచ్చామన్నమాట. సో ఇదే కాళహస్తి ఎంట్రన్స్. సో ఇంతకుముందు ఇలా లేదు కానీ ఇప్పుడు మాత్రం మన నందీశ్వరుని పెట్టాడు, చాలా బాగుంటుంది. This is Kalahasti entrance. Nandi circle వేసేలే వచ్చింది అఖిలేష్. సో ఇది ఒక రూట్ అనమాట. మెయిన్ ఇక్కడ నుంచి మన నెల్లూరు ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కాళహస్తికి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలి. సో ఇప్పుడు ఇదంతా ఈ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఇదంతా కొత్త రూటు, ఇంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా వేశారు. హాయ్, సో ఇప్పుడు మనం నిల్చోన్న ఈ బ్రిడ్జి కాళహస్తి మీద నుంచి తిరుపతికి వెళ్ళే పాత బ్రిడ్జి అనమాట. సో ఇప్పుడు దానికి రైట్ సైడ్ కొత్త బ్రిడ్జి వేసారు, కనిపిస్తుంది కదా. ఇప్పుడు బళ్ళన్నీ యాక్చువల్లీ అట్లే వెళ్తున్నాయి. సో ఇక్కడి నుంచి మనకు కాళహస్తి శివుడి గుడి చాలా బాగా కనిపిస్తుంది చూడండి. సో ఆ గుడి దగ్గర నుంచి ఇప్పుడు దీని ఏమంటారు, ఏరా దీన్ని ఈ ఏరు కనిపిస్తుంది కదా, ఈ ఏరుకి ఒక స్పెషాలిటీ ఉంది. సో అప్పటి కాలంలో మన శివాలయం కట్టేటప్పుడు అక్కడ అందులో పనిచేసే వాళ్ళందరికీ, సో మామూలుగా ఇప్పుడు పనిచేసే వాళ్ళకి కూలి ఇస్తారు కదా, సో అలాగా అప్పుడు ఆ గుడిలో పనిచేసే వాళ్ళందరికీ కూలీ ఎవరు ఇచ్చేవాళ్ళు కాదంట. సో అక్కడ ఆ గుడిలో పనిచేసే వాళ్ళందరూ పని అయిపోయాక సాయంత్రం ఈ ఏరులోకి వచ్చి వెతుక్కుంటే సో వాళ్ళకి నాణ్యాలు దొరికేటివి అన్నారు.
సో నిజంగానే ఇది సత్యం, నిజం, ఫేక్ కాదు. కావాలంటే మీకు పాతకాలంలో గురించి తెలిసిన వాళ్ళందరినీ అడగండి. సో అక్కడ గుళ్ళో పనిచేసే వాళ్ళందరికీ సాయంత్రం పూట ఈ ఏరులో వచ్చి ఎత్తుక్కుంటే నాణ్యాలు దొరికేటవంట. ఆ గుడిలో ఎవరైతే ఎక్కువ ఎక్కువ కష్టపడి ఉంటారో, ఎక్కువ బాగా కష్టపడి ఉంటారో వాళ్ళకి ఎక్కువ నాణ్యాలు దొరికాయంట. సో కొంచెం కొంచెం మాత్రమే కష్టపడ్డ వాళ్ళకి కొద్దిగానే నాణ్యాలు దొరికేటవంట. సో ఇది రియల్. సో నిజంగానే నాకు ఇష్టమైన దేవుడు మన శివుడు. మీకు ఇష్టమైన దేవుడు ఎవరో కింద కామెంట్ చేయండి. సో నిజంగానే అదృష్టం ఉండాలి ఆ గుడిలోకి వెళ్ళాలంటే. ఓకే, కంటిన్యూ చేస్తాం మన జర్నీని మళ్ళీ. హాయ్, మన కాళహస్తికి ఇది ఇంకొక రూట్ అనమాట, తిరుపతి నుంచి వచ్చే రూటు. సో తిరుపతి నుంచి ఇటు వచ్చే వాళ్ళకి కాళహస్తి లోపలికి ఎంట్రన్స్ ఇటు సైడ్ నుంచి. సో మనం ఇప్పుడు కాళహస్తి దాటుకొని వెళ్తున్నాం. సో మొత్తానికి బై రోడ్ నా తిరుపతి వెళ్ళే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, చూస్తుంది కదా ఈ రోడ్డు, ఈ రోడ్డు ఇప్పుడంటే కొంచెం వెడల్పు చేసి పెద్దదిగా చేస్తున్నారు. ఒకప్పుడంతా సింగిల్ రోడ్నే. సో ఇప్పుడైనా ఒకప్పుడైనా బై రోడ్ని వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కేర్ఫుల్గా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఈ రూట్ అంతా చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా మనం ఎక్కడి నుంచి తిరుపతి వెళ్ళే ఈ లోపల ఒక్క యాక్సిడెంట్ అయినా చూస్తుంటాం. సో అంత డేంజర్ అనమాట ఈ రోడ్డు. సో కన్ఫర్మ్గా జాగ్రత్తగా వెళ్ళండి.
పోలీసులు మనం జాగ్రత్తగా పోతామని చెప్పు, కామెంట్స్ రాకుండా ఉంటాం.
సో మా గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్తున్నాను, మేము కూడా జాగ్రత్తగానే వెళ్తున్నాం. మా వాడు కేర్ఫుల్గా డ్రైవింగ్ మీదే ఉన్నాడు, నేనే ఇట్లా సాహసాలు చేస్తున్నా మీకు చూపిద్దామని. కనిపించేది రేణిగుంట ఎయిర్పోర్ట్ అనమాట. మన తిరుపతికి వెళ్ళే దగ్గర రేణిగుంట దగ్గర మనకున్న విమానాశ్రయం. ఇటు మనం వెళ్ళాల్సిన దారి కాణిపాకం, చెన్నై అటు స్ట్రైట్ వెళ్తే తిరుమల వెళ్తాం. ఇటు వెళ్తారా కడప, ఇటు కూడా తిరుమల రూటే, కడప కూడా వెళ్ళొచ్చు.
తిరుపతి, చిత్తూరు, బెంగళూరు.
సో ఈ రూట్ అయితే చెన్నై, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు. ఇప్పుడు మనం వెళ్తున్న కాణిపాకం.
మొత్తానికి కాణిపాకానికి దగ్గరకు వచ్చాము. ఇక్కడి నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. ఇదంతా 6 లైన్ అనమాట, కొంచెం చూసుకోండి రోడ్డు. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి, లెఫ్ట్. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. బోర్డు కనిపిస్తుంది కదా, కాణిపాకం 2 కిలోమీటర్స్. ఇక్కడ రైట్ తీసుకోవాలి, రైట్.
నీరాక కోసం తొలి ప్రాణమైన దాచింది నావలపే. మనసంటి మగువా ఏ జామురాక చిత్తి మంటలే రేపే. నా కడ ప్రాణం పోనివ్వు కథ మాసిపో.
హాయ్, మొత్తానికి మనం గుడి దగ్గరకు వచ్చేసాం. మేము గుడికి వస్తున్నాం అని చెప్పి మా కోసం టపాసులు కాలుస్తున్నారు, మా ఎంట్రీ కోసం అనమాట. తెలుసు కదా మనకు ఫ్యాన్స్ ఎక్కడెక్కడ ఉంటారు, ఇక్కడ కూడా ఉన్నట్టున్నారు.
చాలా దూరం ఉన్నట్టుందా? మనం వస్తున్నాం.
ఎత్తుకొని పోతున్నాడు నలుగురు, ఎత్తుకొని పోతున్నా, చివరిని పట్టుకున్నాడా? కట్ చేసి.
రే చిల్లర ఉండింది ఈడ. లేదా?
హాయ్, మనం గుడి దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్లోనే మనం వచ్చే వెహికల్కి పార్కింగ్ టోకెన్ తీసుకోవాలి.
ఆడగానే కట్టేసాను. ఎవరైనా వస్తారా ఏంది కాణిపాకానికి?
ఎటు చూపించినా ఇది 60 కనిపించేటట్లేదు. సో మొత్తానికి 60 రూపాయలు తీసుకున్నారు కార్కి,
ఎంత?
60. మొత్తానికి ఇప్పుడే వచ్చాం కాణిపాకం. కార్ పార్కింగ్ అయింది. వెళ్తున్నాం లోపలికి.
సో ఇప్పుడే లోపలికి వస్తున్నాం. ఏంద్ర ఇది? హాయ్, కాణిపాకంలో ఉచిత అన్నదాన సత్రం అన్నమాట ఇది. హాయ్, ఇప్పుడే దర్శనం అయిపోయింది. సో మొబైల్ కౌంటర్లో మా ఫోన్ తీసుకున్నాం ఇప్పుడే. అంటే గుడి లోపలికి మొబైల్ ఎంట్రీ లేదు. సో ఇప్పుడే ఫోన్స్ తీసుకుని వెళ్తున్నాం. ఇది దర్శనానికి వెళ్ళే దారి. ఇక్కడ చెకింగ్ ఉంటుంది. సో ఇదే దర్శనానికి వెళ్ళే దారి. సో ఇక్కడే చెక్ చేస్తున్నారు అనమాట ఫోన్స్ అవి. అవి కనుక్కుంటే లోపలికి ఫోన్లు అక్కడ పెట్టుకోరమ్మని చెప్తున్నారు. సో ఇప్పుడు వచ్చే అతనే మరీ అసలు విపరీతమైన భక్తుడు అనమాట. ఇట్లాంటి భక్తుడిని మీరు ఎక్కడ చూస్తుంటారు. This guy bullshit guy. Right పోరా కనిపిస్తుంది కదా లడ్డు కౌంటరు. మనోడు ఆల్రెడీ లడ్డూలు తీసుకున్నాడు. సో వాటి లడ్డూలు తీసుకునే లోపల నేను ఫోన్స్ కోసం వెళ్ళేసి వచ్చాను అనమాట. సో ఇది గుడిలో నుంచి బయటకు వచ్చే దారి, మణికంఠేశ్వరుని దేవస్థానం. ఇప్పుడు అందులోకి వెళ్తున్నాం. సారీ, ఇవన్నీ వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ గుళ్ళో కొంతమంది ఉన్నారు, వాళ్ళ కెమెరాలు అవి పెట్టుకొని సో వాళ్ళ కెమెరాలతో మాత్రమే ఇక్కడ ఫోటోలు వీడియోస్ తీసుకోవాలని చెప్పి ఇది ఒక రకమైన దోపిడీ. సో మన ఫోన్స్ని అలౌ చేయట్లేదు, వాళ్ళ కెమెరాస్తో తీసుకోమని చెప్తున్నారు. లేదంటే చాలా బాగున్నాయి, మంచిగా తీసి చూపించేవాడిని. This is Koneru.
హాయ్, మొత్తానికి మా దర్శనం, మా గుడి ట్రిప్ అయింది. ఇప్పుడే బయటకు వచ్చేసాం. బేల్పూరి అంట ఇక్కడ బాగా స్పెషల్ అంట, చూడాలి టేస్ట్ ఎట్లా ఉంది. హైలైట్ ఏంటంటే మేము బయలుదేరినప్పటి నుంచి ఏం తినలేదు. హాయ్, స్పెషల్ చాలా బాగుంటుందని చెప్పి వేసారు ఇందాక, దారుణంగా ఉన్నాయి. నిమ్మకాయ సోడా కూడా తీసుకున్నాం, అది కూడా బాగాలేదు. ట్రై చేయబాకండి ఇక్కడికి వచ్చినప్పుడు, ఇవి టేస్ట్ ఎక్కువ అయిపోయిందని చెప్పి.
చూసా?
హాయ్, మొత్తానికి కదిలే మేము రిటర్న్ అయ్యాం అనమాట. మొహాలు చూడండి ఎట్లా పీల్చుకుపోయారు. మార్నింగ్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఏసీ చేసుకున్న ఎండలో తిరిగితే ఇట్లాగే ఉంటుంది.